నారాయణ పాఠశాలలో ముందస్తు దసరా వేడుకలు ఆకట్టుకున్న చిన్నారుల వేషధారణలు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఉన్న నారాయణ ఒలింపియాడ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో శనివారం ముందస్తు దసరా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలు రకరకాల దేవతల వేషధారణలో కనువిందు చేశారు. ఈ వేషధారణలో లక్ష్మీదేవి అవతారంలో ఉసురుపాటి కుందన తేజశ్రీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా పాఠశాల ఏజీఎం రమణారెడ్డి, సిబ్బంది మాట్లాడుతూ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దసరా పండుగను జరుపుకుంటామని, అందులో భాగంగా ముందస్తు దసరా వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ వేడుకలలో దసరా పండుగ ప్రత్యేకత గురించి విద్యార్థులకు వివరించడం జరిగిందన్నారు. అనంతరం విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులు అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ సుహాసిని, ఏవో కృష్ణమోహన్, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్కూల్లో ముందస్తు దసరా వేడుకలు చాలా ఘనంగా నిర్వహించాము. ఈ వేడుకలలో భాగంగా మా చిన్నారులు శ్రీరాముడు, సీతమ్మ తల్లి, హనుమంతుడు, లక్ష్మణుడు ఇలా వేషధారణలతో ఆకట్టుకున్నారు. ఇవే కాక మేము రామ రావణ యుద్ధం, అదేవిధంగా ఈ రోజు ఈ పండుగను జరిపించుకోవడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే చెడు మీద మంచి సాధించినటువంటి విజయం గురించి మన పిల్లలకి వివరించడం జరుగుతుంది. ఇలాంటి పండుగల యొక్క ప్రీ సెలబ్రేషన్స్ చేయడం వల్ల మనం చిన్నారులకి మన సాంప్రదాయాలు, మన సంస్కృతుల గురించి పరిచయం చేస్తాం అన్నమాట. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంత విజయవంతంగా చేయడానికి మాకు సహకరించినటువంటి మా తల్లిదండ్రులకు, మా చిన్నారులకు, మా ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.